కుంభరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానము 5. ఈ సంవత్సరము కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నవి అని చెప్పవచ్చును. లాభ ధనాధిపతి గురువు పంచమంలో మిథున రాశిలో సంచారము, వ్యయ జన్మరాశి అధిపతి అయినటువంటి శని ద్వితీయంలో సంచారము. గురువు అనుకూలత వలన సంఘంలో పలుకుబడి విలువైన వస్తువులు కొనుక్కుంటారు, గృహాన్ని నిర్మించుకుంటారు, నూతన గృహ నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. సంతానంచే సంతోషాలు ఉంటాయి, స్థిరాస్తులు పెంపొందించుకుంటారు, ఆభరణాలు గృహోపకరణమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. శని ప్రభావం వలన నరాల బలహీనత, దొంగల బాధ, నమ్మక ద్రోహం, మానసిక ఆందోళన, చేయు వృత్తులలో ఆటంకాలు, అనాలోచిత నిర్ణయాల ద్వారా తొందరపాటు ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వైవాహిక విషయంలో సఖ్యత లోపించకుండా జాగ్రత్త పడడం మంచిది. సాహసోపేతమైనటువంటి వ్యాపారము అనుకూలించదు, ధన నష్టం జరుగుతుంది. మొత్తం మీద దేవతలకు గురువైనటువంటి బృహస్పతి దీవెనలు ఉండడం ద్వారా ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. ప్రణాళికబద్ధంగా వ్యవహారాలు చక్కబడతాయి. సమాజానికి, కుటుంబానికి ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబంలో కొన్ని చిక్కులు ఏర్పడినప్పటికీ దైవానుకూలతతో పరిస్థితులు చక్కబడతాయి. మీ ఆలోచనలతో సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల జాగ్రత్తగా వహించడం అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. అధికారులచే మన్ననలు పొందుతారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు కోరినటువంటి చోటికి బదిలీతో కూడినటువంటి ప్రమోషన్ లభిస్తుంది. ప్రైవేట్ రంగాలలో పనిచేయ వారికి స్థిరత్వం ఏర్పడుతుంది. విదేశీ యోగం బాగుంటుంది. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు గురు బలం బాగుంది అని చెప్పవచ్చును. ఎన్నికల్లో విజయము చేకూరే అవకాశాలు ఉన్నాయి. ప్రజలలో మంచి సంబంధాలు ఏర్పడి విశ్వాసవంతులుగా ఉంటారు. అధిష్టాన వర్గంచే మెప్పును పొందగలుగుతారు. ఈ సంవత్సరము కళాకారులకు చాలా బాగుందని చెప్పవచ్చును. నటీ నటులకు, రచయితలకు, దర్శకులకు, టెక్నీషియన్లకు మంచి విజయావకాశాలు ఉంటాయి. అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. పట్టుదలతో చదివి అన్ని రకములైనటువంటి అర్హత పరీక్షలలో మంచి ర్యాంకులు సంపాదించి కోరినటువంటి కాలేజీలలో సీట్లు లభించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండుతాయి, అనుకూలంగా ఉంటాయి. పండ్లు, కూరగాయలు దిగుమతులు బాగా ఉంటుంది. రొయ్యలు చెరువులకు చేయువారికి బాగా అనుకూలిస్తుందని చెప్పవచ్చును. స్త్రీలకు ఈ సంవత్సరములుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. మీ మాటకు విలువ పెంపొందించుకుంటుంది. కుటుంబంలో మీదే పై చేయి అన్నట్టుగా ఉంటుంది. శని రాహుల ప్రభావంతో అనారోగ్య విషయంలో జాగ్రత్త పడిన అవసరం ఉంటుంది. గృహ మార్పులు, స్థాన మార్పులు ఉంటాయి. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం అవుతుంది. సమాజానికి ఉపయోగపడే సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద స్త్రీ పురుషులందరికీ అవయోగం కంటే అనుకూలమైన పరిస్థితులే ఉంటాయని చెప్పవచ్చును.
ఇంకా శుభ ఫలితాలు పొందాలనుకుంటే శని రాహులకు సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించడం మంచిది. అమ్మవారి ఆలయంలో నిమ్మ వక్కలతో దీపారాధనతో పాటు శివాభిషేకం చేయడం, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేయాలనుకుంటే అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్. తదుపరి మీనరాశి.